simharasi వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, తీసుకోవాల్సిన pariharalu కూడా తెలుసుకుందాము. simharasi వారికి ఇది అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన నెల అన్నమాట ఆగస్టు. ఒకవైపు అష్టమ శని ఉంటుంది, జన్మకేతువు మరియు సప్తమ రాహు తీవ్రమైన సవాలు విసురుతూ ఉంటాడు ఆయన. మరోవైపు యోగకారకుడైన కుజుడు ధనస్థానంలో, గురుడు లాభస్థానంలో ఉండటం వలన మీకు ఈ గురువు మాత్రమే రక్షాకవచంలా పనిచేస్తాడు అనమాట. ఆగస్టు పదిహేడు తర్వాత అయితే రాశ్యాధిపతి సూర్యుడు రాకతో మీకు ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగపరంగా చూసుకుంటే తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. అష్టమ శని ప్రభావం వల్ల పనిభారం ఎక్కువ అవుతుంది. పై అధికారులు మరియు సహోద్యోగులతో సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్త పడండి. మీపై తప్పుడు ప్రచారాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఆగస్టు పదిహేడు వరకు రాశ్యాధిపతి వ్యయంలో ఉండటం వలన ఆత్మవిశ్వాసం అయితే బాగా తగ్గుతుంది. ఆగస్టు పదిహేడు తర్వాత మీకు సూర్యుడు మీ రాశిలో ప్రవేశించడంతో మీ అధికారం, గౌరవం తిరిగి పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అప్పటి నుంచి వృత్తిలో నియంత్రణ సాధిస్తారనమాట. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే మిశ్రమ ఫలితాలు. ధన లాభాధిపతి బుధుడు నెలలో అధిక భాగం వ్యయ స్థానంలో ఉండటం వలన ఊహించని ఖర్చులు విపరీతంగా ఉంటాయి. నియంత్రణ కోల్పోయి అప్పులు చేయవలసి వస్తుంది మీరు. అయితే రెండు గొప్ప గ్రహాలైన కుజుడు ధనస్థానంలో మరియు గురుడు లాభస్థానంలో ఉండటం వలన ఎంతటి కష్టం వచ్చినా సరే ఏదో ఒక మార్గంలో మీకు ధనం అనేది చేతికి అందుతూ ఉంటుంది, అవసరాలు తీరిపోతూ ఉంటాయి అలా. ఇక కుటుంబ జీవితం చూసుకుంటే కుటుంబంలో శాంతిని కాపాడుకోవడానికి చాలా ఓర్పు అవసరం మీకు. ఏడవ ఇంట్లో రాహువు, ఎనిమిదవ ఇంట్లో శని ఉండటం వలన జీవిత భాగస్వామితో సంబంధాల్లో సమస్యలు వస్తాయి. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అయితే లాభస్థానంలో ఉన్న గురుడి దృష్టి ఏడవ ఇంటిపై ఉండటం వలన మీ భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది మరియు పెద్ద సమస్యలు రాకుండా కాపాడుతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నెలలో మీ ప్రధాన ఆందోళనగా ఉంటారు ఎక్కువగా మీరు. అష్టమ శని జన్మకేతు ప్రభావం వలన శారీరక శక్తి తగ్గుతుంది, మానసికంగా అలసటగా ఉంటారు, ఆందోళన పెరిగిపోతూ ఉంటుంది. ఇక జీర్ణ వ్యవస్థ, గుండె మరియు ఎముకలకు సంబంధించిన సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడు కేతువుతో కలవటం వల్ల వేడి సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంది. పరిశుభ్రమైన ఆహారం తీసుకోండి. శుభ్రమైన నీటిని తాగటం వల్ల చాలా ముఖ్యం. ఇక వ్యాపార విషయానికి వస్తే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏడవ ఇంట్లో రాహు భాగస్వామితో విభేదాలు, ఎనిమిదవ ఇంట్లో శని ఆకస్మిక నష్టాలైతే చూస్తాడు ఆయన. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కొత్త పెట్టుబడులు ఇప్పుడు వద్దు.
ఆర్థిక లావాదేవీల్లో పారదర్శకంగా ఉండండి. గురుడి అనుకూలత వల్ల వ్యాపారంలో పెద్ద పెద్ద నష్టాలైతే రావు మీకు. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థులంతా గందరగోళ సమయంగా ఉంటుందండి. జన్మకేతువు వల్ల ఏకాగ్రతకు భంగం కలుగుతుంది. చదువుపై మనసు నిలపడం కష్టమవుతుంది. అయితే పంచమాధిపతి గురుడు లాభస్థానంలో ఉండటం ఒక గొప్ప వరం అని చెప్పచ్చు. కష్టపడి పట్టుదలతో ప్రయత్నిస్తే ఆశించిన ఫలితాలు తప్పకుండా వస్తాయి. కోపాన్ని, మొండితనాన్ని తగ్గించుకోవడం చాలా మంచిది. ఇక వీళ్ళు గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవటానికి చెప్పే పరిహారాలు అయితే చేసుకోండి. శని కోసం అంటే అష్టమ శని కోసం ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించండి. పేదలకు నల్ల నువ్వులు లేదా నూనె దానం చేయండి. కేతువు కోసము జన్మకేతువు కాబట్టి ప్రతిరోజు గణపతిని ఆరాధించండి. ఓం గం గణపతియే నమః అని జపించండి. రాహు కోసం ప్రతిరోజు దుర్గాదేవి సూత్రాలను పఠించండి. సూర్యుడి బలం కోసం ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేయండి లేదా గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.